అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము
10వ అధ్యాయము 6వ వచనం నుండి 10వ అధ్యాయము 15వ వచనం వరకు.
6వ వచనం నుండి 10వ అధ్యాయము 15వ వచనము వరకు. వారు ఆశించిన ప్రకారము
వారు ఆశించిన ప్రకారము
మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు
మనం చెడ్డ వాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు
ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్టు
అని వ్రాయబడినట్టు వారిలో కొందరి వలె
వారిలో కొందరి వలె
మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
మరియు వారి వలె మనము
మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము.
వ్యభిచరింపకయుందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున
వారిలో కొందరు వ్యభిచరించిన యెడల ఒక్క దినముననే
ఒక్క దినముననే 23,000 మంది కూలిరి.
23 మంది కూలిరి.
మనము ప్రభువును శోధింపకయుందుము.
మనం ప్రభువును శోధింపకయుందుము.
వారిలో కొందరు శోధించి
వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి.
సర్పముల వలన నశించిరి. మీరు సనగకుడి.
మీరు సనగకుడి.
వారిలో కొందరు సనిగి
వారిలో కొందరు సనిగి
సంహారకుని చేత నశించిరి.
సంహారకుని చేత నశించిరి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి
ఈ సంగతులు దృష్టాంతముగా సంభవించి యుగాంతమున్నందు మనకు
యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
తాను నిలుచుచున్నానని
తాను నిలుచుచున్నా అని తలంచువాడు తలంచుకునివాడు
తలంచుకొనువాడు పడకుండునట్లు
పడకుండునట్టు
జాగ్రత్తగా చూచుకొనవలెను.
జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు.
సాధారణముగా
సాధారణముగా
మనుష్యులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధన తప్ప
మరి ఏదియూ మీకు సంభవింపలేదు.
మరి ఏది మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగినవాడు.
దేవుడు నమ్మింపవారు.
మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా
మీ సహాయం నమ్మకంటే ఎక్కువగా
ఆయన మిమ్మను శోధింపబడనీయడు.
ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
అంతేకాదు,
అంతేకాదు, సహింపగలుగుటకు
సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును
ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలిగజేయును.
కలుగజేయును. కాబట్టి నా ప్రియులారా,
కాబట్టి నా ప్రియులారా,
విగ్రహారాధనకు
విగ్రహారాధనకు
దూరముగా పొండి.
దూరముగా పోండి.
బుద్ధిమంతులతో మాట్లాడినట్లు
బుద్ధిమంతులతో మాట్లాడినట్లు
మీతో మాట్లాడుచున్నాను.
మీతో మాట్లాడుతున్నాను.
నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించుడి.
నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించుడి.